ఏపీలో మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి సో ముఖ్యంగా ఏదైతే ఏప్రిల్ ఒకటి నుంచి పెన్షన్లు అయితే పంపిణీ చేయాలో అందులో భాగంగా ముందుగానే పెన్షన్లకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఈ పెన్షన్లకు సంబంధించి ఏదైతే ఏప్రిల్ ఒకటి నుంచి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అయితే పంపిణీ చేస్తూ ఉంటారు కదా, అందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ ఏదైతే ఒకటో తారీఖు ఇవ్వాల్సినట్లు ముందుగానే అంటే రెండు రోజుల ముందుగానే నిధులైతే విడుదల చేయడం అయితే జరిగింది. సో రెండు రోజుల ముందుగా ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయాలకు అయితే డబ్బులు అయితే వెళ్ళిపోని ఈరోజు మనకి ఏదైతే ఈ రోజు శనివారం ఉందో ఈ రోజు మనకి రైతు ఇక్కడ ఎవరైతే ఉన్నారో సచివాలయ ఖాతాలకు డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఇక్కడ శనివారం అనేది బ్యాంకు మనకి ఆదివారం అనేది బ్యాంకుల సెలవు. అదేవిధంగా చూసుకుంటే దాంతోపాటు సోమవారం కూడా సెలవు అయితే రావడం అయితే జరిగింది కదా, పబ్లిక్ హాలిడే రావడం అయితే జరిగింది. అందువల్ల అంటే ముప్పై ఒకటో తారీఖు కూడా సెలవు అయితే రావడం జరిగింది. ముప్పయో తారీఖు ముప్పై ఒకటో తారీఖు ఇలా రెండు రోజులు సెలవులు అయితే రావడం అయితే జరగడంతో ముందుగానే రెండు రోజులు ముందుగా అంటే ఇరవై తొమ్మిదో తారీఖున ఏదైతే గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన ఉద్యోగులు ఉన్నారో వారి ఖాతాలకైతే పెన్షన్ డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు డబ్బులు అయితే విడుదల చేస్తుంది. సాయంత్రం కల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకి ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వారందరూ కూడా వీటికి సంబంధించి డబ్బులు అయితే కలెక్ట్ చేసుకుని వారి దగ్గర అయితే పెట్టుకుంటున్నారనమాట. అయితే వారు ఆదివారం సోమవారం వారి దగ్గరే పెట్టుకుంటున్నారు ఈ డబ్బులన్నీ కూడా, ఎందుకంటే రెండు రోజులు వారి దగ్గరే ఉండబోతున్నాయి అనమాట. అయితే ఇక్కడ ఒక చిక్కు కూడా వచ్చింది. ఇటీవల కాలంలో ఏదైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కొంతమంది ఏం చేస్తున్నారంటే కొంతమంది బెట్టింగ్లు ఆడి ఇటువంటి ఆడి కొంతమంది డబ్బులు పోగొట్టి కొంతమంది అయితే పరారవుతున్న పరిస్థితి కూడా ఉంది. సో ఏది ఏమైనా మొత్తం మీద పెన్షన్ డబ్బులు అయితే ఈ రోజు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. బ్యాంకు ఖాతాలకు అయితే విడుదల చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి మనకి ఒకటో తారీఖున ఏప్రిల్ ఒకటో తారీఖున ఈ డబ్బులు అయితే పెన్షన్లు అందరికీ పంపిణీ చేస్తారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యే విషయం ఏంటంటే ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఈకేవైసీ ఇక్కడ మనకి ఏదైతే అంటే వెరిఫికేషన్ అయితే జరుగుతుంది కదా, పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ ఏదైతే ఉందో దాదాపు మనకి ముందుగా చూసుకున్నట్లయితే పదిహేను వేల రూపాయలు తీసుకున్న పెన్షన్దారులందరికీ కూడా ప్రజెంట్ అయితే వెరిఫికేషన్ జరిగింది. అందులో ఒక ముప్పై శాతం వరకు కూడా అనర్హులు ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా దాంతోపాటు ఏదైతే దివ్యాంగ పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా దాదాపు ఎనిమిది లక్షల పెన్షన్లు ఉంటే అందులో రెండు లక్షల వరకు కూడా సర్వే అయితే చేశారనమాట. ఈ రెండు లక్షల సర్వేలో మనం చూసుకున్నట్లయితే దాదాపు నలభై శాతం పెన్షన్లు అయితే సో అర్హ అనర్హులు అయితే ఉన్నారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇంకా ఆరు లక్షల మందికి సర్వే అయితే చేయాలి. అయితే సర్వే పూర్తయ్యే వరకు కూడా ఎవరి పేర్లు కూడా తొలగించమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. అందువల్ల సర్వే పూర్తయ్యే వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పెన్షన్లు అయితే తొలగించదు. అందువల్ల ఏప్రిల్ నెలలో మొత్తంగా పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లు అన్నీ కూడా పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో మొత్తంగా మార్చి నెలలో ఎవరైతే పెన్షన్లు తీసుకున్నారో వారందరికి సంబంధించి పెన్షన్లు మళ్ళీ ఏప్రిల్లో కూడా పంపిణీ అయితే కాబోతూ ఉన్నాయి. సో అందువల్ల ఎవరో కూడా దీనికి సంబంధించి భయపడే పని లేదు. సో ఎవరికైతే విచారణ జరిగిందో, తనిఖీ జరిగిందో పెన్షన్లకు సంబంధించి వారందరూ కూడా సో ప్రశాంతంగా ఉండొచ్చు. ఏప్రిల్ నెలకు సంబంధించి వారందరూ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు వీడియో రూపంలో అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.